మరి మరి శ్రీరాములు గారికి మరి బిసి నాయకులు మరి మా మిత్రుడు గోవర్ధన్ గారికి మరి హిందూ కుటుంబం చెందినటువంటి వాల్మీకి మరి జిల్లా పిఎస్పి ఇన్చార్జ్ మరి హనుమంత్ గారికి జిల్లా అధ్యక్షుడు

మరి బీసీలకు చెయ్యాలా అని చెప్పేసి మరి చేయాలని చెప్పేసి ఆయన తప్పనున్నా చేయకూడదని చెప్పేసి ఈ గాంధీజీ నెహ్రూ పటేల్ వంటి నీచ రాజకీయ నాయకులు ఆ రోజే మనం అడ్డు తగిలి అక్కడ నుంచే అనగనొక్కుతున్నటువంటి సందర్భం ఉంది మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా బీసీలు ఎక్కడే సరికొంగడే అక్కడే చందనంగా ఉన్నాయి అయితే కార్యక్రమంలో మరి ఇటువంటి లీడర్లంతా పోరాటం చేస్తే కళ్యాకర్ కమిషన్ వేశారు తర్వాత మున్నిధర కమిషన్ వేశారు తర్వాత మండల్ కమిషన్ వేశారు మరి బీసీల సమస్య పార్తలేక సమస్య అని చెప్పినటువంటి మంజశ్రీ కాంతి గారు ఈ దేశంలో కోసం సమాజం స్థాయించారు మరి బీసీల కోసము మరి ఢిల్లీలో నలభై ఎనిమిది రోజులు రోజు పదివేల మందికి తగ్గకుండా బీసీ ఉదగన చేస్తావా కుర్చి ఖాళీ చేస్తావా అని చెప్పేసి మన కోసం పోరాటం చేసే మండ్రీ కాశీరామ్ గారు మరి వారు ఎందుకు ఒక రకమైన మందులు మందులుగా అంటే మరి మిత్రులలో మరి వేలు మట్లో దొరుకుతున్నటువంటి ఈ మనవా రాజకీయ పార్టీలకు మరి ఆ రోజు బిజీలుగా తోడ్పడితే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి కాన్సీలర్ గారు మరి బీజీ మరి పార్టీలతో సంబంధం లేదు మరి రాష్ట్రం తెలంగాణలో అన్ని పార్టీలు కలిసి పునగణ చేస్తా ఉన్నాయి మరి మన రాష్ట్రంలో మనమంతా చేస్తాము తర్వాత మీరు రెడ్డకు నమ్మోదే ఓట్లేతున్నారని చెప్పేసి నిక్కచ్చిగా చెప్పిన ఈ రోజు రాలేని పరిస్థితిలో బీసీలు మనమెంత మనకెంత అదే విధంగా మనము ముందుకు పోదామా మరి పోరాడితే పోయేది లేదు బాధితుల సంఖ్యలో తప్ప అని చెప్పేసి మహానుభావులు అనేక మంది ఈ దేశం కోసం మన మనకు డబ్బులకు బానిసలు చేశారు మరి నేను మరి గోవింద్ గారు మరి మేము ఎలక్షన్ లో నిలబడితే మేము ఒకే నేను చెప్పాము రాజకీయ పార్టీలకు ఎలక్షన్ లో అందరం ప్రచారం చేస్తున్నాము ఎవరు ఓటు నోటు ఇవ్వద్దండి ఎవరు వాళ్ళు ఓటు వేస్తే వాళ్ళు గెలుస్తారని చెప్పేసి అంటే ఒక్కొక్కరు యాభై కోట్లు అరవై కోట్లు వంద కోట్లు మరి పెట్టి మన వాళ్ళు ఒక ఉంటే మరి వెయ్యి రెండు వేలు అమ్ముడుపోతా ఉంటే అయిన సంవత్సరాలకు ఈ వెయ్యి రెండు వేలు ఎంత పడుతుందంటే మరొక రోజుకు పావలా కనిపడే పరిస్థితి ఉండదని చెప్పేసి మరోలకు చెప్తే మరి వాళ్ళ చుట్టే తిరుగుతా ఉన్నారు అంటే నాకైతే ఎంత బాధ అనిపిస్తుంది అంటే మేము నేను నూట యాభై ఎనిమిది మందికి ఎస్టిమేషన్ వేస్తే లేదా ఇంకా ఎక్కువ మంది వస్తారు అని చెప్పేసి ఈయన నాతో పోటీ పడతాడు అంటే మేము పని చేస్తా ఉన్నాము మరి ప్రజలు ఇంకా ఎన్ని దినాలని చెప్పేసి డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఇంకా ఎరుగు ఉన్నామంటే ఇంకా మనం కాబట్టి ఇప్పటికైనా మనకు కాబట్టి ఇప్పటికైనా సపోర్ట్ చేస్తా ఉంది బీసీ కులగనం చేయడానికి ఇక్కడ వచ్చినటువంటి యాభై అరవై మంది అయినా ఐదు వేల మందితో సమానమే మనకి పోయి ఒకరికి ఇద్దరికి ఇద్దరికి మొక్కరిని మనం పిలుచుకొని బీసీల సమన్వయ కమిటీకి సపోర్ట్ చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న పాలకులు పరిపాలన చేస్తున్న పాలకులను మెడలు వంచి మనము బీసీ చేయించుకోవడానికి మరి ప్రతి ఒక్కరు నడుము బిగించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు